మందులు మార్చి సుమిత్రను పిచ్చిదాన్ని చేయాలనే ప్లాన్ చేసిన జ్యోత్స్న కుట్రను బయటపెట్టిన దీప షాక్లో పారిజాతం. ఇంతకు జ్యోత్స్న ఇలాంటి ప్లాన్ ఎందుకు చేసింది? మరి జ్యోత్స్న ప్లాన్ని దీప ఎలా తెలుసుకుంది, ఎలా బయటపెట్టింది, పారిజాతం ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దశరథ్ సుమిత్ర ఒక్కటైపోయారు. అలా ఒక్కటైనటువంటి దశరథ్ సుమిత్రని చూసినటువంటి కార్తీక్ చాలా సంతోషపడ్డాడు. అలాగే ఇక వాళ్ళ ఇంటికి రావడంతో శివనారాయణ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. జ్యోత్స్నకి పిచ్చ చీవాట్లయితే పెట్టాడు దశరథ. సుమిత్ర కూడా బాగానే తిడుతుంది. తల్లి కనిపించకపోతే వెతకాలి గాని ఎవరి మీద పడితే వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టకూడదు, కంప్లైంట్లు ఇవ్వకూడదు, ఇంటి పరువుని బయట పడేయకూడదు అని చెప్పేసేసి అంటుంది. ఇక అలా అన్న తర్వాత ఇక ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. రేపు అందరం కలిసి భోజనం చేద్దాం, మన కుటుంబాలు రెండు ఒక్కటవ్వాలని నేను కోరుకుంటున్నాను. దీప, నిన్ను నేను క్షమించేశాను. ఇక మా ఇంట్లో ఎవరు ఎవరితో మాట్లాడుకుపోవటాలు కానీ, ఎవరు ఎవరితోటి గొడవలు పడడం కానీ, ఒకరితో ఒకరు పగలు ప్రతీకారాలతో ఉండటం కానీ జరగకూడదు. వదినా, నన్ను క్షమించండి. మామయ్య గారు మీ నుంచి మీ ఆస్తిని తీసుకుని బయటకు పంపించేస్తున్నప్పుడు అడ్డుపడకపోవటం నేను చేసిన తప్పే. ఆడపడుచుని సంతోషంగా ఉంచాలి కానీ బాధ పెట్టకూడదు అని చెప్పి నేను మాట్లాడకపోవటం నా తప్పే అని చెప్పని అంటుంది. దాంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాంచన. కానీ కార్తీక్ మాత్రం నేను తిరిగి ఆ ఇంటికి రాలేను అంటే నోరు మూసుకుని వెళ్ళరా, నేను చెప్పింది నోరు మూసుకుని చెయ్యి, అర్థమైందా అని చెప్పని అంటాడు శివనారాయణ. సరే తాత వెళ్తాను, కానీ ఇంకాస్త టైం ఉంది, ఈ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ పని పూర్తయ్యాక వెళ్తాను అంటాడు. అసలు ఈ అగ్రిమెంట్ ఎందుకురా నువ్వు క్యాన్సిల్ చేసుకోవట్లేదు అంటాడు శివనారాయణ. దానికి కారణం ఉందిలే తాత, చెప్తాను, ఇప్పుడే ఎందుకులే కానీ సరే ఇక మేము బయలుదేరమా అంటాడు కార్తీక్. మీరెక్కడికి బయలుదేరతారు? రేపు వరకు ఉండి భోజనాలు చేసుకుని వెళ్దురు గాని అంటే, లేదత్తా ఇంటికి వెళ్ళాలి, సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వెళ్ళి ఆ మల్లెపందిరి కింద కూర్చొని కాసేపు మీ అమ్మాయితో అలా ముచ్చట్లాడి కొంచెంసేపు గొడవాడి అవన్నీ ఉంటేనే సరదాగా ఉంటుంది అని జ్యోత్స్నని వెర్రెక్కిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఒరేయ్, మొత్తానికి నా కూతుర్ని చాలా సంతోషంగా చూసుకుంటున్నావు అనమాట అంటాడు ఇక దశరథ. చూసుకోపోతే మీరు ఊరుకోరు కదా ఏ అత్త అని అంటే, అవునరా నా పెద్ద కూతురు సంతోషంగా ఉండాలి అంటుంది. అది విన్నటువంటి దీప చాలా సంబరపడిపోతుంది. జ్యోత్స్న మాత్రం అతలాకుతలమైపోతూ ఉంటుంది. అది నీకు పెద్ద కూతురా అంటే నేను నీకు చిన్న కూతుర్ని. రేపు అసలు నిజం తెలిసిన తర్వాత అసలు నేను కూతుర్నే కాదంటావు. ఇలా ఉంటే అస్సలు పని జరగదు.
ఇలా ఉండకూడదు అంటే నువ్వు మారాలి, నువ్వు మారాలి అంటే నేను చెయ్యాల్సింది నేను చెయ్యాలి అని అప్పుడే ప్లాన్ గీసేస్తుంది జ్యోత్స్న. ఆ ప్లాన్ ఏంటి అంటే జ్యోత్స్న చాలా తెలివిగా ఆలోచిస్తుంది. ఆలోచించి ఇప్పుడు సుమిత్ర వాడుతున్నటువంటి మందులు ఎక్కడున్నాయని అడుగుతుంది. అన్నీ తీసుకొచ్చాను జ్యోత్స్న, అమ్మ రూమ్లో పెట్టాను, సుమిత్రమ్మ రూమ్లో పెట్టాను అంటుంది. ఇక ఆ టాబ్లెట్స్ చూసి వీటన్నిటినీ ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసేసి ఇక తన ఫ్రెండ్ డాక్టర్కి కాల్ చేసి, ఒక మనిషిని పిచ్చి వాళ్ళని చేయాలి అంటే వాళ్ళు వాడుతున్న టాబ్లెట్లు మార్చితే సరిపోతుందా అంటుంది. సరిపోతుంది, ఎవరిని అని అడుగుతుంది తన ఫ్రెండ్. అది ఇంకా జ్యోత్స్న కంటే దరిద్రపుది, అందుకోసమే జ్యోత్స్న అడిగిన హెల్ప్ చేయడానికి ప్రిపేర్ అవుతుంది. అయ్యి ఇక టాబ్లెట్స్ అన్నీ మార్చేస్తుంది. రేపు మీ మమ్మీని ఒకసారి నా దగ్గరికి తీసుకురా, ఆ తర్వాత ఏవి ఎలా మార్చాలో అలా మార్చిస్తాను, దీనివల్ల నీకేంటి ఉపయోగం అంటే ఆస్తే అంటుంది. ఓ సరే సరే అయితే పంపి తీసుకురా అని చెప్పి చెప్తుంది. ఇక తర్వాత రోజున మమ్మీ దీప నిన్ను చూపించింది, నీకు మందులు తీసుకుంది, బట్ నా సంతృప్తి కోసం నాతో రామమ్మీ అని అడుగుతుంది. సరే పద అని చెప్పి సుమిత్ర జ్యోత్స్నతో పాటు వెళుతుంది. అక్కడికి వెళ్ళాక టాబ్లెట్లన్నీ పూర్తిగా ఇవి వాడొచ్చు కానీ మంచివి రాస్తాను అంటూ అన్ని టాబ్లెట్లు మార్చేస్తుంది. మొత్తం 3 రకాలు మార్చిచ్చిన తర్వాత జ్యోత్స్న అవన్నీ కొనుక్కుని సుమిత్రని ఇంటికి తీసుకొస్తుంది. మమ్మీ మెడిసిన్స్ మాత్రం ఎక్కడా వదలకుండా జాగ్రత్తగా వేసుకో అంటే సరే జ్యోత్స్న అంటుంది. ఇక అన్న తర్వాత 3 రోజులు వాడిన తర్వాత సుమిత్రలో మార్పు గమనిస్తుంది దీప. సుమిత్ర ఏంటో ఏదో ఆలోచనలో కూర్చోవటం, పిచ్చిదానిలాగా తనలో తనే మాట్లాడుకుంటూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా దీపకు అనుమానం కలుగుతుంది. బావా, అత్త ఏంటో అమ్మ ఏంటో ఏదో రకంగా ఉంటోంది, ఏదో ఆలోచిస్తోంది, అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తోందో అర్థం కావట్లేదు, ఒక్కోసారి తనలో తనే మాట్లాడుకుంటోంది, అసలేం అర్థం కావట్లేదు అంటే సరే దీప నేను చూస్తాను అని చెప్పేసేసి అంటాడు. నువ్వు అత్త గది సర్దడానికి వెళ్ళినప్పుడు అత్త వాడుతున్న టాబ్లెట్స్ బయటకు తీసుకురా అని అంటే సరే బావా అని చెప్పనని టాబ్లెట్లు బయటకు తీసుకొస్తుంది. అవన్నీ ఫోటోలు తీసుకున్నటువంటి కార్తీక్ తన ఫ్రెండ్కు పంపించి అవి దేనికి సంబంధించినవి అని అడిగేసరికి అవన్నీ కూడా మానసిక స్థితి బాగోలేని వాళ్ళకి ఇస్తారు, ఇవన్నీ కూడా ఎక్కువ చేసేవే కానీ తక్కువ చేసేవి కాదే అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. అంటే జ్యోత్స్న అత్తకి తగిలిన దెబ్బని అడ్డు పెట్టుకుని అత్తను పిచ్చిదాన్ని చేసే ప్రయత్నం మొదలుపెట్టిందా అని అనుకుంటూ ఉండగా వెంటనే దీప, అవును బావా నువ్వన్నది నిజమే, అదే జరుగుతోంది అక్కడ, నాకు అర్థమైంది అంటుంది. అనేసి ఇక ఈ టాబ్లెట్లు తీసుకొచ్చి దశరథ చేతిలో పెడుతుంది. ఈ టాబ్లెట్లు దేనికో చూడండి చిన్నసారు అని చెప్పనంటే, నాన్న నాన్న అని మాత్రమే పిలవాలి అంటాడు. అలాగే నాన్న చూడండి ఒకసారి అని చెప్పని అనేసరికి శివనారాయణ పక్కనే కూర్చుంటాడు. ఆ టాబ్లెట్లు ఏంటో తన ఫ్రెండ్ డాక్టర్ ఉన్నాడు కదా దశరథకి, అతనికి పంపేసరికి అతను కూడా కార్తీక్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పిన మాటే చెప్పేసరికి దీప కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఇదన్నీ జ్యోత్స్న తన ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్లి అమ్మకు రాయించిన టాబ్లెట్లు, అంతకుముందు అమ్మ వాడిన టాబ్లెట్లు ఇవి అని చెప్పేసరికి ఇకప్పుడు దశరథకి అక్కడ జరుగుతుందో అర్థమవుతుంది. శివనారాయణ జ్యోత్స్న ఏం ప్లాన్ చేస్తుందో అని ఆలోచిస్తూ ఉంటే అమ్మని పిచ్చిదాన్ని చేయాలనుకుంటోంది అని చెప్పని అనగానే, ఎందుకు ఏమై ఉంటుంది అంటే ఏమైనా అవ్వచ్చుగాక, కానీ అమ్మని పిచ్చిదాన్ని చేయటం ఏంటి తాతయ్య గారు అని అనేసరికి ఇక జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు శివనారాయణ. అరిచి ఇక పిలిచి జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎందుకు తాత అంటే నీ కన్న తల్లిని పిచ్చిదాన్ని చేయాలనుకున్నందుకు అంటూ ఉండేసరికి పారిజాతం ఒక్కసారిగా గుండె పట్టుకుని కింద పడిపోతుంది. నీళ్లు చల్లి పైకి లేపుతుంది దీప. ఏంటండి మీరంది, సుమిత్రను పిచ్చిదాన్ని చేయటం ఏంటి అంటే, నీ మనవరాలు నిర్వాకం తన స్నేహితురాల దగ్గర సుమిత్ర పిచ్చిదవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి టాబ్లెట్లు రాయించి మరీ వాడించడం మొదలుపెట్టింది అనగానే, ఇది నాకు చెప్పకుండా ఇంత పని చేసిందా, అసలు దీన్ని ఏమన్నాలో కూడా అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో ఇది చేస్తున్న పనులన్నిటికీ నేను బలైపోతున్నాను. అసలు నాకు చెప్తే అసలు ఆ ఆలోచనే విరమించుకోమనేదాన్ని కదా. సుమిత్రను పిచ్చిదాన్ని చేయటం వల్ల దీనికి వచ్చే ఒరిగేదేముంది, అసలు ఏం ఆలోచిస్తుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు అనుకుంటూ ఇక ఏంటి జ్యోత్స్న ఈ పని, ఎందుకు ఇలాంటి ఆలోచన చేశావు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి తిడుతూ ఉంటే, నేనేమి చేయలేదు, వాళ్ళేమైనా తప్పిచ్చారేమో అని అంటే, ప్రిస్క్రిప్షన్ ఇదిగో ఇందులో ఉన్న మందులు అవి ఒకటేనో కాదో చూడండి నాన్న అంటుంది దీప. ఇక వెంటనే దశరథ అయితే రెండు చూసి, రెండు ఒకే రకం మందులు, అక్కడ ఏం రాశారో అవే వీళ్ళు ఇచ్చారు, వాటినే తీసుకొచ్చి వాడటం మొదలుపెట్టింది. ఎందుకు జ్యోత్స్న ఇంత కక్ష కట్టావు, అసలు మేమిద్దరం కలిసి ఉండడము ఇష్టం లేదు నీకు, మేము సంతోషంగా ఉండడము ఇష్టం లేదు, చివరాఖరికి మేం బ్రతికుండడమే ఇష్టం లేదనుకుంటా అని అంటాడు దశరథ. ఏంటి డాడీ అలా మాట్లాడతారు అంటుంది. మరి నువ్వు చేసే పనులు అలాగే ఉన్నాయి, ఎక్కడా కూడా నీకు మా మీద ప్రేమ ఉన్నట్టు అస్సలు అనిపించట్లేదు, ఎక్కడా కూడా నీకు తల్లిదండ్రుల మీద గౌరవం కానీ తల్లిదండ్రులతో ఉండాలి అనేటటువంటి ఆలోచన కానీ ఉన్నట్టు అస్సలు అనిపించట్లేదు అంటూ ఉండేసరికి ఇక దీపకు కోపం వచ్చి చెయ్యెత్తి కొట్టబోతూ ఉండగా సుమిత్ర గబగబా వచ్చి దీపను పట్టుకుని, జ్యోత్స్న ఇదే చివరిసారిగా చెప్తున్నాను, దయచేసి ఇక నువ్వు నా గదిలో కూడా రాకు అని చెప్పని అంటుంది. దాంతో ఇక సుమిత్రకు మళ్ళా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మంచి టాబ్లెట్లు ఇవ్వడం మొదలు పెడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.